హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బోనాల పండుగది అప్లోడ్ చేశారండి వీడియో, మన ఛానల్లోకి వెళ్ళైతే చూడండి. ఇంకా బోనాలు అయిపోయిన నెక్స్ట్ డే అయితే సద్ది పండుగ కదా, ఆ రోజు అయితే తీసిన వీడియో ఇది. అయితే మేమైతే దేవుని దగ్గర ప్రతిసారి అయితే యాటనైతే కోస్తారండి, ఒక పది మంది అట్లా కలిసి. ఇంకా ఒకరికి ఎంత అమౌంట్ పడితే అంత అమౌంట్ అయితే పెట్టుకొని అయితే యాటనైతే తీసుకొచ్చి దేవుని దగ్గర కోస్తాను. అదే ఈ మటను అయితే మాకైతే రెండు కిలోలు పడిందండి, మంచిగా పడింది కూర అయితే. ఏ ప్రతిసారి అయితే ఇట్లా అయితే ఏముండదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పడుతుంది, ఇంకా మందిని బట్టి అయితే ఉంటుంది. ఇంకా మటన్ అంతా కలిపిస్తారు కదండి, అందులోనే ఇంకా మేక కాళ్ళది కూడా ఉంటే అది ఇట్లా సపరేట్ చేసుకుందామని అమ్మతో అంటే అమ్మ అయితే ఇంకా అవన్నీ సపరేట్ చేస్తుంది.
ఆమె గిల్లుతుంది ఉల్లిగడ్డలు కూర వేయనీకి.
ఇంకా నాన్న అది ఏమంటారు బోటి ఉంటుంది కదా, అది చిన్న కుర్కురే కవర్లు తీసుకొని వస్తే కొంచెమే వచ్చింది అది. ఇంకా అది కూడా క్లీన్ చేస్తుంది అమ్మ ఇది తీసిన తర్వాత అయితే. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం పొడి అయితే కారం ఎక్కువనే వేసాము, నాన్ వెజ్ కదా, ఎక్కువ తింటేనే ఇష్టం మాకు. తక్కువ అయిందనుకో అస్సలు తిన్న ఫీలింగ్ ఉంది ఎందుకో ఏమో నాన్ వెజ్, అందులోనే ఇంకా మటన్ కదా ఎక్కువనే ఉండాలి. చాలిందో లేదో అనే డౌట్ ఉంది, ఇంకా ఎర్రగా కనిపిస్తుంది కానీ కారం అయితే తక్కువ ఉందేమో అనిపిస్తుంది. కొంచెం తక్కువ అయినా కానీ తినాలనిపించదు. కరెంట్ అయితే లేదు, వర్షం వస్తుంది కదా, అందుకోసానికి కరెంట్ అయితే ఎక్కువసేపు ఉండట్లే, వస్తుంది పోతుంది. అందుకోసారి కొంచెం చీకటి చీకటిగా ఉంది కిచెన్లో. ఏ కర్రీ అయినా మనం చేసినప్పుడు కాకుండా నెక్స్ట్ డే తింటే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు నైట్ చేసినాం అనుకో, మళ్ళీ నెక్స్ట్ డే మంచిగా టేస్ట్గా అనిపిస్తుంది. ఇది కానీ మటన్ కానీ ఫిష్ కర్రీ కానీ ఏ కర్రీ అయినా సరే నాన్ వెజ్లో సూపర్ టేస్ట్ అనిపిస్తుంది నెక్స్ట్ డేకి. ఇంకా కుక్కర్ మూత పెట్టి ఒక ఫోర్ విజిల్స్ లేదా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయడమే.
బోటి ఫ్రై చేద్దాం మంచిగా ఆయిల్లో వేసి. కొన్ని లివర్స్ మెత్త మెత్త పీసులు ఉంటే మా శ్రీధన్ బాబు ఇంకా కివమ్మకైతే ఫ్రై చేసి అయితే పెట్టాను. మా కివమ్మ అయితే తినదు, కివి తల్లి తినదు ఈ చికెన్ కూడా. కాకపోతే ఏదో తింటుందని కొంచెం ఆశ వేస్తే తినలేదు. కానీ తన కోసానికి అయితే మళ్ళీ టమాటా చారు అయితే వేసాను. టమాటా చారు అయితే చేసాను. ఆల్రెడీ బోటి కొంచెం ఉడకబెట్టి వాటర్ వేసి వేడి నీళ్ళలో ఉడకబెట్టి మళ్ళీ కడిగాను. ఫస్ట్ కొంచెం వేడి నీళ్ళలో పోసి కొంచెం వేడి చేస్తేనే అది మళ్ళీ కోయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, కడగడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి అయితే ఫస్ట్ వేడి నీళ్ళలో వేసి పెట్టాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ బోటి కొంచెం కొంచెమే వచ్చింది, తక్కువ తక్కువనే. మామూలుగా బయట అయితే మటన్కి ఎనిమిది వందలు అట్లా ఉంది కేజీ. ఇక్కడ ఒక మనిషికి పదిహేను వందలు పదిహేను వందలు పడిందంట, రెండు కిలోలు పడింది. ఇంకా ఎంతమందో మా నాన్న పది మందే ఏమో అన్నాడు ఒక యాట. నేను మాటలు పడి నూనె ఎంత వేస్తున్నాను గుర్తుకు లేదు, కరెంట్ లేదు కదా కనిపిస్తలేదు ఎంత వేస్తున్నది. ఒక బాధ ఏంటంటే మా ఆయన డ్యూటీ ఉండి రాలేకపోయాడు. ఇంకా ఇప్పటిదాకా ఫోన్ చేశాను నాన్న రమ్మని. ఇంకా డ్యూటీ అయిపోతే నైట్ వరకు ఏమో వేరే వాళ్ళు వచ్చి అడ్జస్ట్ అయితే వస్తాననేసి అయితే అన్నారు. మార్నింగ్ కొంచెం ఎండ కొట్టింది, మళ్ళీ కొట్టట్లేదు అసలు. కూల్గా ఉంది వాతావరణం. బట్టలు ఉతకడానికి కానీ బయటికి వెళ్ళడానికి కానీ. ఇంకా ఇప్పుడు పది పదకొండు ఏమో అవుతుంది టైము. ఇప్పటికి కూడా స్వెటర్ తీయాలన్నా మస్తు చలి పెడుతుంది. ఈ కిచెన్లో ఒకటి కొంచెం బెటర్గా ఉంది వేడికి ఇందులో వంట చేసేటల్లా. అమ్మ అల్లం వెల్లిగడ్డ అల్లం పెట్టినావు ఇంట్లో బోటు లేనికే కొంచెం సాల్ట్ చేసేటప్పుడు ఎవరైనా ఒక మిస్టేక్ చేస్తారా? అది అన్నం కూర చేసేటప్పుడు కూర చెంచా అనుకోని అన్నం చెంచా పెడతారు ఖచ్చితంగా ఎప్పుడైనా. నాకైతే అట్లా మస్తు సార్లు జరిగింది, ఇప్పుడు కూడా అదే జరిగింది. పెట్టబోయాను కానీ మళ్ళీ గుర్తుకొచ్చి అన్నం చెంచా కూరలో పెట్టబోయాను కానీ మళ్ళీ గుర్తుకొచ్చి ఎమ్మటి ఆడబెట్టి వేరే చెంచా పెట్టాను. ఇట్లా మస్తు జరిగింది. మీకు కూడా ఇలాంటి మిస్టేక్ జరిగిందా? ఇక బోటి అయితే మంచిగా ఫ్రై అవుతుంది.
మా సిద్ధి పాప అయితే
మంచి గ్రేవీ వచ్చింది. నేను అనుకున్నట్టుగానే గ్రేవీతోనే తినాలనిపిస్తుంది.
మటన్ అయితే నేను ఎంత మంచిగా గ్రేవీ కావాలనుకున్నా అట్లయితే వచ్చిందండి. మంచిగా నాకైతే గ్రేవీ ఎక్కువ ఇష్టము. ఇక ఆ మటన్ కూర అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు చపాతీలు చేస్తున్నాను. చపాతీలు కూడా అయిపోయినాయి. ఇవన్నీ తీసి మేము తినే వరకు కొంచెం టైం పడుతుందో ఎట్లనో అనేసి అయితే నేను మంచిగా హాట్ బాక్స్లో అయితే పెడుతున్నాను. ఎందుకంటే బయట వాతావరణం అయితే కూల్గా ఉంది, మస్తు వర్షం ముసురు కూడా చిన్న చిన్నగా వస్తుంది. ఇక వేడిగా ఉంటే వేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది కదా ఈ కూల్నెస్ అనేసి అయితే మంచిగా హాట్ బాక్స్లో అయితే పెడుతున్నాను. అయితే టైం అయితే ఇప్పుడు కరెక్ట్ పన్నెండు అవుతుందండి. వాతావరణం చల్లగా ఉండడం వల్ల అసలు తెలియట్లేదు టైం అయితే. మా కృతిక పాపకైతే నేను మంచిగా టమాటా చారు కోసానికైతే పెట్టాను. ఇది పిల్లల కోసానికైతే నేను చేసింది. ఆల్రెడీ కొంచెం తిన్నారు, మిగిలింది అయితే ఇది. ఇంకా లివర్స్ అవి ఉంటాయి కదా అవి అయితే పెట్టాను. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా అన్నకు మా నాయనకైతే మంచిగా నేను చపాతీ ఇస్తున్నాను, మంచిగా వేడి వేడిగా. నాకైతే ఎప్పుడు తినాలా అనేసి అయితే ఉంది. వాళ్ళు తిన్న తర్వాత అయితే ఇంకా నేను ప్రశాంతంగా కూర్చొని తిన్నాను. మా పిల్లలకు కూడా తినిపించాను అప్పుడే. ఇంకా మనకు నాన్ వెజ్ అంటే కంపల్సరీ ఆనియన్స్ ఇంకా నిమ్మకాయ అయితే ఖచ్చితంగా ఉండాలి. అవి ఉంటేనే మంచిగా ఇంట్రెస్ట్ ఉంటుంది తినడానికి కూడా. ఇంకా నేను మా పిల్లలు కూడా తినిపించి మా శ్రీధర్ బాబు కూడా చపాతీ అంటే ఇష్టం.
కానీ మనకు ఆకలి ఎక్కువ వేసినప్పుడు అయితే అసలు ఎక్కువ తినలేము.
నేను తింటుంటే వాడు కూడా వచ్చి తింటున్నారు.
తినాలని ఆశ ఉంటుంది కానీ అస్సలు తినలేము.
నాకైతే మస్తు నచ్చింది. అసలు లేటుగా తిన్నా లేటెస్ట్గా అయితే తిన్నాం, కడుచదు కొంచెమే తింటాము కదా.
ఎందుకో ఏమో అసలు తినాలనిపించదు.
అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.